నమస్తే, మనమైతే రైల్వే కోడూరు అయితే వచ్చున్నాము. ఇక్కడ రైల్వే కోడూరు నియోజకవర్గ ప్రజల అభిప్రాయాలను కూడా తెలుసుకుందామనే ఉద్దేశంతో ఇక్కడ రైల్వే కోడూరుకి అయితే రావడం జరిగింది. వీళ్ళు కూడా మన మాదిరి రాజంపేట వాళ్ళ మాదిరి, రాజంపేట నియోజకవర్గం మాదిరి రైల్వే కోడూరు కూడా చాలా కష్టపడి పోరాడుతున్నారు రాజంపేటను జిల్లా కేంద్రం చేయాలని. వాళ్ళ అభిప్రాయాలు కూడా తెలుసుకుందాం. రాజంపేటలో వనరులు కూడా మనము అన్నీ తెలియజేసే విధంగా అయితే ముందుకెళ్దాం. జై హింద్. అలాగే మనము రైల్వే కోడూరులోని సామాన్య ప్రజలతో మాట్లాడే భాగంలో ఇంకో వ్యక్తిని కూడా అడుగుదాము. వీళ్ళ ఉద్దేశం ఏంది రాజంపేటను జిల్లా కేంద్రం చేయడం అనేది వీళ్ళ మాటల్లోనే తెలుసుకుందాం మనం. చెప్పండి బ్రదర్.
యాహ్! మనకి ఇప్పుడు ఒకవేళ మనం ఇప్పుడు ఏదన్నా సంతకాలకు కావాలన్నా, ఏదన్నా వెళ్ళాలన్నా ఇక్కడి నుంచి మనకి దాదాపు దాదాపు పైనే ఉంది. If in case we can go to రాయచోటినా, then it will take too much time. If in our old age peoples also there in our area. So at the time if anyone came to any signature from other higher authorities నా, it will take more time. If we in starting in morning we have to start at 5 p like 5 AM. It will take to reach our Rayachoti approximately like I think 7, 9 to, yeah, approximately mid afternoon it will take 1 AM. So it will take, if we again if we go to వెళ్ళామంటే అక్కడికి అలానే మనకి సిగ్నేచర్స్ కానీ అవన్నీ అక్కడ ఉన్న రావాలన్నా కష్టంగానే ఉంటుంది.
అవునవును, ఇబ్బందిగా పోవాలన్నా రావాలన్నా మనకి
అలానే అక్కడ వాళ్ళు ఈవెన్ మనకు తెలిసిన ప్రభుత్వం అనేది, గవర్నమెంట్ అనేది అదేమి ఏ వెళ్తానే చేసే ఇది గవర్నమెంట్ ప్రైవేటీకరణ కాదు. గవర్నమెంట్ అంటే it will taking slow process to take any actions.
process ఉంటుంది
కాబట్టి ఒకవేళ అక్కడ వెళ్ళినా మళ్ళీ రిటర్న్ రావాలన్నా బస్సెస్ దొరకవు, చాలా టైం పడుతుంది.
దొరకు.
అదే కన్నా మనకి దగ్గరగా నియర్ బై ఒక అంటే దగ్గర ఆల్రెడీ మనకి, యాహ్! ఆల్రెడీ మనకి జిల్లాలన్నీ చేస్తున్నారు కాబట్టి మనకి నియర్గా ఉండేటివన్నీ తీసుకుని ఉంటే బాగుంటుంది. అదే రాజంపేట కానీ మంచిగా ఉంటుంది.
రాజంపేట.
మనకి ఇక్కడ నుంచి మహా అంటే 40 to 50 కిలోమీటర్సే. చుట్టుపక్కల చాలా నియోజకవర్గాలు ఉన్నాయి. అలాగనే మనకు స్పేస్ కూడా అంటే ఏరియా వైజ్ కూడా ఎంత ఉందంటే అంత ఉంది. ఇప్పుడు రాయచోటికే వెళ్ళాలని మనకు అవసరం లేదు కదా.
అవును అవును.
మనకి ఇటు చూసుకున్నామంటే కోట కానీ విలేజెస్లో కూడా చూసుకున్నామంటే వైకోట అనేది అప్రాక్సిమేట్లీ 3000 విలేజ్ హౌసెస్ ఉంటాయి. ఇంకా కోడూరు అంటారా, ఇంకా చెప్పాల్సిన నియర్ టౌన్.
అవునవును,
ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళాలన్నా చాలా ఉంటుంది.
చాలా మనకు ఫెసిలిటీస్ అన్ని విధాలా మనకు రాజంపేట.
ఇంకా అన్ని విధాలుగా ఇక్కడ ఉంటుంది కాబట్టి మనకి రాజంపేట అనేది best option to choose district for Koduru నియోజకవర్గం.
Okay, thank you, thank you. అందరికీ నమస్తే. మనమైతే ఇప్పుడు కోడూరులో ఉన్నాము. అనంతరాజుపేట శివ కేఫ్ దగ్గర ఉండేసి సాధారణ ప్రజలతో అయితే మనమైతే అడిగి కనుక్కుందాము. రాజంపేటను జిల్లా కేంద్రం చేయడం వాళ్ళ అభిప్రాయం అయితే తెలుసుకుందాము. చెప్పండి అన్న.
మనకు అనంతరాజుపేట ఇచ్చి నేను మాట్లాడుతున్నాను. మనకు రాజంపేట జిల్లా చేస్తే మనకు మంచిది, మనకు దగ్గరగా ఉంటుంది. ఎన్నో రాయచోటి జిల్లా చేసే బదులు మనకు అన్నమయ్య జిల్లా చేస్తే మనకు మంచిగానే ఉంటుంది కదా, మనకు బాగుంటుంది. మనకు చెప్పుకోవడానికి కూడా మా దాని రాజంపేట జిల్లా, మా అన్నమయ్య జిల్లా అని చెప్పి చెప్పుకోవడానికి మనకు బాగుంటుంది. ఎన్నో జిల్లా చేసే బదులు మన జిల్లా మనం చేసుకుంటే బాగుంటుంది కదా.
చూడండి, ప్రతి ఒక్కరి ఆలోచన అభిప్రాయం అయితే
ఆలోచన కాదు, అందరిది ఆలోచన అదే. ప్రతి స్టూడెంట్ కానీ, ప్రతి పెద్ద మనిషి కానీ, ఎవడైనా కానీ, ప్రతి ఒక్క నాయకుడిది ఎవరిదైనా అన్నమయ్య జిల్లా చేయాలనేది ప్రతి ఒక్కరి మనిషి మాట అది.
Okay, thank you. చూడండి, అందరి ఆలోచన అభిప్రాయాలు అయితే మనం తెలుసుకుంటా ఉన్నాము. అందరి ఒకే ఒక ఆలోచన, రాజంపేటను జిల్లా కేంద్రంగా చేసుకోవాలని అందరూ అభిప్రాయం ఉంది. జై హింద్. అవును అవును.
వీళ్ళైనా రాజకీయవేత్తలైనా అనుకూలంగా ఏ దానికి ఏ. ఇప్పుడు మనకేందంటే రాజంపేట జిల్లా అయిందనుకో, ఈ పక్క ఏరియా అంతా డెవలప్ అవుతుంది, అందరూ కూడా ఒక మెట్టు ఎక్కుతారు,
అవును,
ఒకరికొకరు బాగా అన్నీ బాగా జరుగుతాయి.
డెవలప్ అవుతాయి.
ఇది కడపకు పోవాలంటే మనకి ఎంత దూరం అని,
రాయచోటి ఇంకా
రాయచోటి కూడా అంతే బరాబరిగా ఉంది. అది రాయచోటికి పోవాలన్నా దూరమే, ఎంత లేదన్నా మనకే బొక్క.
అవును,
ఈ నుండి పోవాలా, రాయచోటికి వేస్తే రాయచోటికి పరిగెయ్యాలా, కడపకి వేస్తే కడపకి పరిగెయ్యాలా. మనకి రాజంపేట ఉంది కదా దగ్గర, రాజంపేట చేసేయండి జిల్లా.
దగ్గరగా ఉంటుంది.
జిల్లా చేస్తే ప్రజలంతా ఎంత సంతోషపడతారంటే అంత సంతోషపడతారు.
Okay, thank you. చూడండి, అందరి ఉద్దేశము వాళ్ళ అభిప్రాయాలు అయితే మనం తెలుసుకుంటున్నాం. అందరికీ నమస్తే. ఇప్పుడు మనము రైల్వే కోడూరులో అయితే ఉన్నాము. రైల్వే కోడూరులోని సామాన్య ప్రజలను అయితే మనం అడిగి తెలుసుకుందాము. రాజంపేటను జిల్లా కేంద్రం చేయడంలో వాళ్ళ ఉద్దేశం ఏమనేది వాళ్ళ మాటల్లోనే విందాము. చెప్పన్నా.
మనకి రాయచోటి అంటే దూరం అవుతుంది, మన రాజంపేట అయితే దగ్గర అన్ని అనుకూలం ఉంటుంది. మన రాజంపేట అయితేనే మేలు జిల్లా కేంద్రం మనకి. ఎందుకంటే అభివృద్ధి మొత్తం చేరుతా మన కోడూరు నుంచి మనకి రాజంపేటే కావాలి జిల్లా.
చూడండి, ప్రతి ఒక్కరి అభిప్రాయము ఎవరిని అడిగినా కానీ ఇదే అభిప్రాయం చెప్తా ఉన్నారు. రాజంపేటను జిల్లా కేంద్రంగా చేయాలని కోరుకుంటా ఉన్నారు. జై హింద్. నమస్తే. మనము కోడూరులోనైతే అందరినీ మనం వాళ్ళ అభిప్రాయాలను అయితే తెలుసుకుంటున్నాము. రాజంపేటను జిల్లా కేంద్రంగా చేయడంలో ఎలాంటిది అనే ఉద్దేశము. ఇప్పుడు కూడా మనం ఆటో డ్రైవర్ అన్నను అడుగుదాము, అన్న ఉద్దేశం కూడా ఏంటో చెప్తాము విన్నాము. చెప్పనా?
రాయచోటి పోవాలంటే దూరమే, మనకు రాజంపేట అయితే మంచిది. పోవాలన్నా ఆడికి పోవాలన్నా దూరమే, అన్నిటికీ ఉపయోగంగా ఉంటుంది మన రాజంపేట జిల్లా.
చూడండి, ప్రతి ఒక్కరి ఆలోచన అభిప్రాయం అయితే రాజంపేటను జిల్లా కేంద్రంగా తీసుకురావడం అనేది అందరి అభిప్రాయంగా ఉంది. జై హింద్. అందరికీ నమస్తే. మనం మంగంపేట దగ్గర వచ్చేసి మంగంపేట మైన్ దగ్గర అయితే ఉన్నాము. మన రాజంపేట నియోజకవర్గంలో మనకు దగ్గర కోడూరు దగ్గర ఉన్నటువంటి మంగంపేట మైన్ దగ్గర అయితే ఉన్నాము. మనకు ఉన్నటువంటి వనరుల్లో చూపించే భాగంగానే మంగంపేట మైన్ దగ్గరికి అయితే వచ్చాము. ఈ మైన్ అనేది ఒక ఎంత బాగుంది, మనకు వనరులు ఉన్నాయి అని చెప్పేదానికి మాత్రం మనము చూడండి మంగంపేట మైన్ ఇది, బైరైట్స్ మైన్ అనమాట. ఇది ఇక్కడ ఒక కేజీఎఫ్ లెక్క ఉంది చూడండి. అది ఒక మైన్ అంటే మేము ఇన్ని రోజులు ఇక్కడ చూడలేదు, కానీ ఎలా ఉందో చూడండి. మీకు చూపించే భాగంలో మేము ఇక్కడికైతే వచ్చాము. చూడడానికి చాలా అంటే చాలా అందంగా ఉంది మంగంపేట మైన్ ఇది.
నేను షేర్ చేయకపోయినా ఇది ఒకటి షేర్ చేయాలి.